ప్రాణ విద్య -48. మానవీయ విద్యుత్ యొక్క చమత్కారం, ఆత్మతేజం యొక్క పరిచయం. జీవుడు ఈశ్వరుడు ఒక్కటేనని వేదాంతం చెబుతుంది. కానీ మనం మనుషులలో పరమాత్మ గుణాల లోటును చూస్తున్నాం. అంతేకాక శాస్త్రవచనాలను విశ్వసించటం లేదు. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, వర్తమాన స్థితిలో ఉన్న మనిషి బీజమైతే పరమాత్ముడు వృక్షము. మామూలుగా బీజము వృక్షము సమానమని అనలేము. కానీ తత్వాన్ని బట్టి చూస్తే అవి రెండూ ఒకటే. తమ ఉత్పాదనా శక్తిని సరిగ్గా ఉపయోగించుకొనలేకపోవటం వల్ల మనుష్యులు మాలిన్య మనుషులు అవుతున్నారు. దీనివల్ల వారు వికాసాన్ని పొందలేరు. వీరికి తమ యొక్క ఉత్పాదనా శక్తి ఎంత కావాలంటే అంత, ఎటు కావాలంటే అటే పెంచుకునే స్వేచ్ఛ ఉన్నది. మనస్సు ఆత్మ యొక్క ఇంద్రియము. మనస్సు కోరికలను పుట్టిస్తుంది. ఒక స్థలమును లేదా ఢిల్లీలోని కోట చూడాలన్న కోరిక మనసులో కలగగానే మనసు యొక్క కల్పనాశక్తి ఆ స్థలము యొక్క లేక ఆ కోట యొక్క ఊహా చిత్రాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. కొద్ది సమయంలోనే మనసులోంచి అది అదృశ్యమవుతుంది. కానీ ఇది బలమైన కోరిక అయినట్లయితే ఆ కోట యొక్క ఊహ మనసుల్లో బలపడుతుంది. ఇచ్ఛాశక్తి అనే ఎరువు వల్ల ఈ ఊహ త్వరలోనే బలపడి ఢిల్లీలో ఉన్న ఎర్రకోటను స్పష్టంగా మనసులోనే దర్శించగలదు. అప్పుడు కోటకు సంబంధించిన ఘనిష్టమైన విషయాలు ఊహల్లో తమంత తాముగా వస్తూ ఉంటాయి. బుద్ధి యొక్క స్వచ్ఛతను బట్టే ఈ ఊహించిన విషయాలలో చాలా వరకు నిజమైనవి అయి ఉంటాయి. మనుషులలోని శారీరక విద్యుత్తు విచక్షణ వల్ల ఆ కోరికను సఫలీకృతం చేసుకోవటానికి మనసు ఆరాట పడిపోతూ బలవంతంగా తన దారికి తెచ్చుకుంటుంది. ఇదంతా చూస్తుంటే మనలో గొప్ప ప్రతిభావంతమైన అయస్కాంత ఆకర్షణ నిండి ఉన్నదని నిస్సందేహంగా అర్థమవుతుంది.
ఒక వ్యక్తి వెయ్యి మందితో తలపడి గెలవగలగడం అతని కండబలం వల్ల మాత్రమే కాదు, అది అతని ఆత్మబలం వల్ల జరుగుతుంది. మన శారీరక మానసిక క్రియాకలాపాలకు ఎంతో విద్యుత్ శక్తి ఖర్చు అవుతుందో ఆ విద్యుత్తులో ఒక పెద్ద మిల్లును నడిపించవచ్చని ఒక వైద్యుడు లెక్కలు వేసి మరీ చెప్పాడు. చిన్నపిల్లల్లో పనిచేసే విద్యుత్తు ఒక రైలు ఇంజిన్ నడపగల సామర్థ్యం ఉన్నది. శారీరక విధులను నిర్వహించడానికి మానసిక విద్యుత్తులో మూడో వంతు కంటే తక్కువ ఖర్చు అవుతుంది. మిగిలిన దానిలో అధిక భాగం మన మానసిక కోరికలను తీర్చుకునేందుకు ప్రయత్నంలోనే ఖర్చు అవుతుంది. ఎవరు ఎలా అనుకుంటే అలా తయారవుతారు. దీని రహస్యం ఏమిటంటే, మనస్సు ఎలా కోరుకుంటే కల్పన అలాంటి మానసిక చిత్రాన్ని చిత్రిస్తుంది. కోరిక యొక్క తీవ్రతను బట్టి విద్యుద్ధారలు నలువైపులా విస్తరించి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ ప్రయత్నం శరీరానికి కాదు, మనసుకుందని తాత్వికులు తెలుసుకున్నారు. తీవ్రమైన ఇచ్ఛ లేకపోతే అది జరగకపోవచ్చు. నెపోలియన్ ఏం చెప్పాడంటే, అసంభవము అనే శబ్దము మూర్ఖుల నిఘంటువులలో మాత్రమే ఉంటుందని. ఇది వినటానికి కొంచెం అతిశయోక్తిగా అనిపించినా ఇందులో నిజముంది. సశేషం.